Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల సదస్సుల పేరుతోటి పర్యటనలు అలాగే ప్రజలతోటి వెళ్తూ ఉంటే పరిపాలనకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కీలకమైనటువంటి చర్యలు చేపడుతున్నారు. అఫ్ కోర్స్ ఎస్, ఇద్దరి కాంబినేషన్ అనేది ఎవర్ గ్రీన్, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎవరి పనులు వాళ్ళు హ్యాపీగా చేసుకుంటూ, అంటే డివైడ్ అండ్ రూల్ అనేది ప్రజల్లో మనం చెప్పుకుంటాం, కానీ ఇక్కడ డివైడ్ అండ్ రూల్ అనేది ఈ పరిపాలనలో చెప్పుకోవచ్చు. ఆయన ఎక్స్పీరియన్స్కి తగ్గట్టుగా కంపెనీ ప్రతినిధులతోటి వీళ్ళందరూ కూడా తీసుకెళ్తుంటే రాష్ట్రంలో పంచాయతీల దగ్గర నుంచి పరిపాలన దాకా సమూలాగ్రం ఎటువంటి మార్పులు కావాలి, ఎటువంటి వ్యక్తులు సిస్టంలో కరెక్ట్గా ఉండాలి అనేటువంటి దాని మీద పవన్ కళ్యాణ్ గారి కసరత్తు జరుగుతూనే ఉంది నిరంతరంగా. దానికి తగ్గట్టుగా ఫలితాలు వస్తూనే ఉన్నాయి. ఎస్, ఇవాళ కూడా భీమవరం డిఎస్పీకి ఆగ్రహ జ్వాల ఏంటి అనేది రుచి చూపించారు deputy CM of Andhra Pradesh Shri Pawan Kalyan గారు. జనసేన దీనికి సంబంధించి ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఏంటంటే, భీమవరం డిఎస్పీ శ్రీ జయసూర్య వ్యవహారాలపై పశ్చిమ గోదావరి ఎస్పీతో చర్చించిన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డిఎస్పీ శ్రీ జయసూర్య వ్యవహారాలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తరచూ ఫిర్యాదులు వస్తున్నాయి. భీమవరం డిఎస్పీ పరిధిలో పేకాట శిబిరాలు పెరిగిపోయాయని, సివిల్ వివాదాల్లో సదరు అధికారి జోక్యం చేసుకుంటున్నారని, కొందరు పక్షం వహిస్తూ కూటమి నేతల పేరు వాడుతున్నారు అనే తరహా ఫిర్యాదులు ఉప ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి వచ్చాయి. మంగళవారం మధ్యాహ్నం పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీతో ఈ అంశంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఫోన్లో మాట్లాడారు. తన దృష్టికి వచ్చిన ఫిర్యాదులు ప్రస్తావించి డీఎస్పీ వ్యవహారశైలిపై నివేదిక తెప్పించాలని స్పష్టం చేశారు. అసాంఘిక వ్యవహారాలకు డీఎస్పీ స్థాయి అధికారిగా ఉండడాన్ని తీవ్రంగా పరిగణించాలని, పోలీసులు సివిల్ వివాదాల తలదూర్చకుండా చూడాలన్నారు. ఈ తరహా వ్యవహారాలను కూటమి ప్రభుత్వం ఉపేక్షించదు అనే విషయాన్ని సిబ్బందికి తెలియజేయాలి అన్నారు. ప్రజలందరినీ సమదృష్టితో చూసి శాంతి భద్రతలను పరిరక్షించాలని దిశానిర్దేశం చేశారు. భీమవరం డీఎస్పీపై వచ్చిన ఆరోపణలు రాష్ట్ర హోంశాఖ మంత్రికి, రాష్ట్ర డీజీపీకి తెలియజేయాలని కార్యాలయ అధికారులను ఆదేశించారు. ఎస్, ఇది ఇచ్చినటువంటి వార్త. అండ్ లిస్టు పెద్దదే అనుకునేదానికి కొన్ని వాస్తవాలు జరుగుతున్నటువంటివి కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఏంటనేది చూస్తే, పవన్ కళ్యాణ్ గారి దాకా ఫిర్యాదు వెళ్ళింది అంటే ఏ స్థాయిలో అక్కడ జరుగుతోంది అనేది, అయితే ఎవరి అండతో కూడా జరుగుతున్నాయి అనేది కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎవరి అండతో జరుగుతున్నాయి అనే దానికంటే ఎవరిని పక్కన పెట్టుకుని, లేదు ఎవరిని ముందు పెట్టుకుని తన వెనక ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అని చెప్పి చెప్పుకుంటూ గతంలో ఉన్నటువంటి వివాదాస్పద వైఖరిని ఇక్కడ కూడా ఇంకా కంటిన్యూ చేస్తున్నటువంటి సదరు అధికారి డిఎస్పి జయసూర్య ఇప్పుడు ఆగ్రహానికైతే గురయ్యాడు. ఖచ్చితంగా రేపు ఆయన్ని సస్పెండ్ చేస్తారా లేదంటే వీఆర్లో కూర్చోబెడతారా తెలుస్తుంది. అంతకు ఏం చేశారు అనేది అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి దాని ప్రకారం ప్యాకాట్ శిబిరాలు బాగా పెరిగిపోయాయి అనేది ఒక పాయింట్ అయితే, రెండోది సివిల్ వివాదాల్లో తలదూరుస్తున్నారు అవసరం లేకపోయినా అనేటువంటిది.
ఈ రెండు ప్రధానంగా. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికే ఫోన్ చేస్తున్నారు అంటే మరి భీమవరం ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, భీమవరంలో ఉన్నటువంటి వాళ్ళు మిగతా జనసేన నాయకులు లేదంటే కూటమి నాయకులు ఏం చేస్తున్నారు, పెద్దలు వీళ్ళెవరికి వాళ్ళ దృష్టికి రాలేదా, లేదు ఎస్పీ దృష్టికి ఇంకా వెళ్ళలేదా, డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికే వచ్చింది అంటే ఏంట దాని అర్థం అక్కడ? సో వ్యవస్థ అక్కడ ఫెయిల్ అయ్యింది అనుకోవాలా, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు లేదంటే మిగతా నాయకులు వీళ్ళకి అధికారులు ఇంకా ఇటువంటి విషయాల్లో సివిల్ వివాదాలు కావచ్చు లేదంటే పేకాట శిబిరాల్లో కావచ్చు చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారా అన్నటువంటి ఆరోపణలు కూడా బలంగా వస్తున్నాయి. వీటన్నింటినీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, హోంమంత్రి గారితో అలాగే మనం ఎస్పీ గారితో కూడా మాట్లాడడం ఇదంతా జరిగింది. సో ఇక లిస్టు పెద్దది అన్న పాయింట్లో ఇంకెంతమంది డిఎస్పీలు ఇలా ఉన్నారో మొత్తం ఓవరాల్గా లిస్ట్ తీయండి. ఉభయ గోదావరి జిల్లాలు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగా ఎక్కడెక్కడ ఏ ఏ డిఎస్పీలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, సివిల్ వివాదాల్లో ఎక్కువగా తలదూర్చేవాళ్ళు, అలాగే కూటమికి చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా కార్యాచరణ ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళని నడిపించేటువంటి వాళ్ళు లిస్టు మొత్తం తీయండి అని చెప్పి కూడా స్పష్టం చేశారు. ఏం జరుగుతుంది? పవన్ కళ్యాణ్ ఫిర్యాదు చేశారంటే ఆటోమేటిక్గా జాబ్ బూస్టింగ్ అవుతుంది. గతంలోలా కాదు కదా. గతంలోలాగా ఫలానా వాళ్ళని అక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి 42 రోజుల పాటు లోపల పెట్టండి, అమ్మాయిని కూడా చూడొద్దు అని సలహాదారు ఆదేశాలు ఇస్తే ఐపీఎస్లు చేశారు. ఏమైంది ఈరోజు? కృష్ణ జన్మస్థానం అయింది, తర్వాత ఇంకా కోర్టు కేసులు ఇవన్నీ నడుస్తున్నాయి, అప్రూవర్గా మారతామని చెప్పి బేరసారాలు ఇవే నడుస్తున్నాయి. చాలా ఎఫిషియెంట్ ఆఫీసర్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా. సో ఆ ఎరా అయిపోయింది, ఆ 5 ఏళ్ల పరిపాలన అయిపోయింది, ఆ అరాచకాలు వెళ్ళిపోయాయి అనుకుంటే ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అందులోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాంతి భద్రతల విషయంలో చాలా పటిష్టంగా ఉండేటువంటి వ్యక్తి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి, నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తి, సో ఒక మాటకు కట్టుబడేటువంటి వ్యక్తి. మరి ఈ ఇద్దరు ఉన్నప్పుడు కూడా ఇంకా వీళ్ళు ఇలా ఉన్నారు అంటే సరే, వీళ్ళేమో రాష్ట్ర స్థాయి మొత్తం అంతా కూడా వీళ్ళ పరిపాలన గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు పాలసీ మేకింగ్లో. మరి కింద ఉన్నటువంటి మిగతా వాళ్ళు మంత్రివర్గం, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? సో అధికార గణంలో ఇంకా మార్పు రాలేదు అనేది ఇలాంటి సంఘటనలు బయటకు వచ్చినప్పుడే తెలుస్తూ ఉంటుంది. సో ఏకంగా పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ ఫిర్యాదు చేశారు, దానికి సంబంధించి హోంమంత్రికి మేడం తీసుకోవాలి చర్యలు ఇక్కడ అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు అంటే ఎంత తీవ్రంగా ఉందో పరిస్థితి. గతంలో గన్నవరం డిఎస్పీగా పనిచేశారు. గన్నవరం డిఎస్పీగా ఉన్నప్పుడు మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేశారో, ఎప్పుడు ఎవరిని లోపల వేయమంటే లోపల వేశారో, అదే సమయంలో ఆ పక్కనే ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల్లో పోలీస్ వ్యవస్థ ఏ విధంగా పనిచేసిందో, దానికి ఈయన ఏ విధంగా సహాయ సహకారాలు అందించాడో, అలాగే ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి కేసులు, గత మాజీ గన్నవరం ఎమ్మెల్యే ఎదుర్కొంటున్నటువంటి కేసుల్లో మరి ఈయన అక్కడ ఎంత హస్తం అనేది ఉందో, ఇవన్నీ కూడా బయటికి రావాలి కదా. సో కూటమి వచ్చిన వెంటనే ఇక్కడ ఉంటే ఆ ఎమ్మెల్యేకి పట్టినటువంటి గతే నాకు పడుతుంది, ఎందుకు వచ్చింది అని చెప్పి మొత్తానికి పైరవీ చేసుకున్నారో లేదంటే ఇంకెవరితో మాట్లాడుకున్నారో వెళ్ళి హ్యాపీగా అక్కడ సెటిల్ అయిపోయారు భీమవరానికి. భీమవరం వెళ్ళిన వెంటనే ఎమ్మెల్యే గారిని కాకా పట్టడం మొదలుపెట్టారు అంజిబాబు.
ఆయన చెప్పినట్టుగానే చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. బట్ అంటే ఇక్కడ ప్యాకాట్ శిబిరాలు వీటన్నిటికీ అంజిబాబు గారు ఏమైనా ఉన్నారా అంటే ఇంకా బయటికి రాదు. బట్ కింద స్థాయి నేతల్లో ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి వ్యతిరేకత అన్న పాయింట్ ముందు నుంచి చెప్తున్నాం. అటు పవన్ కళ్యాణ్ గారు హెచ్చరిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా హెచ్చరిస్తూ వచ్చారు ఇన్నాళ్ళు. ఇక ఉపేక్షించమని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అయినా కూడా ఇంకా వీళ్ళకి సంబంధించి ఇలాగే ఉంది పరిస్థితి, మేము మాట వినం, మా ఇష్టం వచ్చింది చేసుకుంటాం మా అధికారులు అంటే తర్వాత త్వరలోనే ఇక ఊస్టింగ్స్ అనేవి తప్ప ఒక పాయింట్. సెకండ్ థింగ్, పోలీసులకి ఇది కేవలం ఇక్కడ ఈ డిఎస్పీ జయసూర్య అన్న పేరు ఒకటే వచ్చింది కాబట్టి మాట్లాడడం కాదు, పోలీసులకి సివిల్ వివాదాల్లో ఎట్టి పరిస్థితులను తలదూర్చడానికి వీలు లేదు. కేవలం ఏదైనా కేసు నమోదు చేయాలి అంటే కేసు నమోదు చేసి వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి మీరు కోర్టుకు వెళ్ళి తేల్చుకోండి అని చెప్పాలి అని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. కానీ అనధికారికంగా వీరే కోర్టు అయినట్టుగా వెళ్ళి పోలీస్ బలం ఉంది కాబట్టి, అధికారం ఉంది కాబట్టి మేము చెప్పిందే చేయాలి, లేదంటే మీ మీద కేసులు పెడతాము అని అన్యాయంగా ఉండేటువంటి వాళ్ళ తరఫున ఎక్కువగా మాట్లాడుతూ బాధితుల్ని ఇంకా మోసం చేస్తూ వస్తున్నారు. సివిల్ వివాదాల్లో బాగా బలంగా వేలు పెడుతున్నారు అన్నటువంటి ఆరోపణలు ప్రబలంగా వినిపిస్తున్నాయి. మరి వీటన్నిటికీ కూడా అడ్డుకట్ట వేయాలి 100%. ఎందుకంటే ఈ పేకాట శిబిరాలు లేదంటే ఈ సివిల్ వివాదాలు మాత్రమే కాదు, ఇంకా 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 పెద్ద విషయాలు, ఇంకా పెద్ద విషయాల్లో కూడా సదరు డిఎస్పీ వేలు పెడుతున్నారు. దానికి ఎమ్మెల్యే పేరుని బలంగా ఉపయోగించుకుంటున్నారు, కూటమి నేతల పేర్లని, జనసేన నేత పేర్లని బాగా ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఏమో చెప్పినా చెప్పొచ్చు, నాకు పవన్ కళ్యాణ్ గారు బాగా తెలుసు, నేను ఆయనకి అత్యంత సన్నిహితుడిని అని చెప్పినా చెప్పుకోవచ్చు. చెప్పుకొని మరి ఈ విధంగా చేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి రావడం, ఎస్పీతో మాట్లాడడం, at the same time home మినిస్టర్కి చెప్పడం, మొత్తం లిస్ట్ అంతా తీయండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం కూడా అయింది. త్వరలోనే ఊస్టింగ్లే కాదు చర్యలు కూడా తప్పేటువంటి అవకాశం చూద్దాం. మరి పవన్ కళ్యాణ్ గారికి ఆగ్రహం తెప్పించారు అంటే ఇంకా ఈ లిస్టులో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు?